హలో పెద్ద మనుషులు, వ్యాపారులు మరియు పెట్టుబడిదారులు. సమాచారం మరియు విశ్లేషణాత్మక సేవ టచ్లో ఉంది System.GURU.Markets. కంపెనీ గురించి సాధారణ డేటాతో ప్రారంభిద్దాం. అవసరమైతే మీరు దానిని ఆపవచ్చు. మీరు కంపెనీ యొక్క ప్రతి పారామీటర్ను వివరంగా అధ్యయనం చేయాలని మేము సూచిస్తున్నాము. మేము మీతో కంపెనీ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను పోల్చి చూస్తాము. Reddit INC ticker RDDT. ఈ సమీక్ష ఆగస్టు 12, 2025 నాటి సమాచారం ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets కంపెనీ Reddit INC ఉపవర్గానికి చెందినది. The internet మదింపులో 58 కంపెనీలు పాల్గొంటున్నాయి. మేము ఈ వీడియో చివరిలో ఆర్డర్ పట్టికను చూస్తాము. ప్రశ్నలోని కంపెనీ మొత్తం స్కోర్ 10 పాయింట్లలో 0.5. ఉపవర్గానికి సగటు స్కోరు 2.4 పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే మొత్తంగా అస్ మార్కెట్లో మొత్తం మార్కెట్ మొత్తం సగటు ఫలితం 1.7 పాయింట్లు అని గమనించండి. కంపెనీకి 0.5 స్కోరుకు వ్యతిరేకంగా Reddit INC కంపెనీ షేర్ల ధరల కదలికను పోల్చడం Reddit INC మరియు ఉపవర్గం షేర్లు. మేము గత 12 నెలల స్టాక్స్ చూస్తాము. Reddit INC 335.5% dynamics చూపించింది. ఉపవర్గంలో ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా 39%. Company market capitalization Reddit INC విలువ $41.31 బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ $11,132 బిలియన్. కంపెనీ పుస్తక విలువ $1.67 బిలియన్లుగా అంచనా వేయబడింది మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ $1,088 బిలియన్. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చిన తరువాత మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Reddit INC stock market capitalization assessment విషయంలో ఉపవర్గంలో 0.371%. పుస్తకం విలువ 0.154%.
మార్కెట్ యొక్క కంపెనీ వాటా మూల్యాంకనం మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ చెడు -1 పాయింట్. విశ్లేషణ కింద కంపెనీ ఆర్థిక బాధ్యతలు $0.017 బిలియన్. పుస్తక విలువ నిష్పత్తికి రుణం కంపెనీ ఈక్విటీలో 1%. సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతల స్థాయిని అంచనా వేయడం చాలా మంచిది 2 పాయింట్లు. కంపెనీ మార్కెట్ ధర మరియు ఆదాయాల నిష్పత్తి 191. ఉపవర్గంలో సగటు 30.1. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా చెడ్డది -2 పాయింట్లు. గత 12 నెలల లాభం $216 మిలియన్లు. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయాలు $573 మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ఉపవర్గంతో పోల్చి చూస్తే భవిష్యత్ లాభ సూచికల అంచనా మంచిది 1 పాయింట్. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి 24.8. ఉపవర్గంలో సగటు 6.9. ఉపవర్గ సూచికలతో పోల్చితే మార్కెట్ ధర మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం చెడు -1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $1,670 మిలియన్లు. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయం $2,710 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల సూచికల అంచనా మంచిది 1 పాయింట్. ఉపవర్గంలో సగటు 22.9%తో ఉపాంతత్వం 13%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే మార్జినాలిటీ అంచనా పాస్ చేయదగినది 0 పాయింట్లు. ఉపవర్గంలోని సిబ్బంది సంఖ్య పరంగా కంపెనీ వాటా 0.099%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 275% తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం 18,502 వేల డాలర్లు. ఉపవర్గానికి ఇది 4,922 వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మార్కెట్ క్యాపిటల్ మూల్యాంకనం పాస్ చేయదగినది 0 పాయింట్లు. ఒక ఉద్యోగికి లాభం మొత్తం 96.9 వేల డాలర్లు. ఉపవర్గం సగటు 1636 వేలు.
ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి కంపెనీ లాభం యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది 0 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ రాబడి వాటా 747,000. ఉపవర్గంలో $715,000. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి ఆదాయ పరిమాణం యొక్క మూల్యాంకనం మంచిది 0.5 పాయింట్లు. విక్రయ లావాదేవీల పరిమాణం 16.5%, ఉపవర్గానికి సగటు 1%. సూచిక RSI 14 కంపెనీకి 84% స్థాయిని చూపుతుంది. Reddit INC ఉపవర్గంలో ఈ స్థాయి 59%. కంపెనీ ప్రస్తుత స్టాక్ వాల్యుయేషన్ సుమారు $221. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు $200. ఆర్డర్ పట్టికను చూద్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, దానికి లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ టేబుల్ ఈ సీజన్లో స్టాక్ మూల్యాంకన సమాచార వ్యవస్థ యొక్క అన్ని పబ్లిక్గా ఆమోదించబడిన నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. సెక్యూరిటీల వాల్యుయేషన్ ఫలితంగా Reddit INC సమాచార వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడింది. $220.75 వద్ద అమ్మకపు వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ పేలవమైన రేటింగ్ మరియు ధరల కదలికను కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. సంస్థ యొక్క అంచనా మూల్యాంకన నమూనాపై ఆధారపడి ఉంటుంది. అకిమ్ యొక్క సూచిక లాభం 135.39 వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ 306.11 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఈ సందర్భంలో లావాదేవీ సెప్టెంబర్ 11, 2025న ట్రేడింగ్ సెషన్ ముగింపులో స్వయంచాలకంగా పరిష్కరించబడుతుంది, లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ IT ప్రధాన కొనుగోలు ఆర్డర్ అవుతుంది. ప్రధాన ఆర్డర్కి సంబంధించిన వీడియో ఇప్పటికే ఈ ఛానెల్లో ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదానిని మూసివేసేటప్పుడు ప్రధాన లేదా బ్యాలెన్సింగ్ వ్యతిరేక క్రమం వాస్తవ ధర వద్ద నిర్ణయించబడుతుంది. ఈ వీడియోను చూసినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు చాలా ధన్యవాదాలు. GURU.Markets.